Cell Health, reboot your body, omega 3 oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
పురుషుల్లో లైంగిక సామర్థ్యం ఎందుకు తగ్గిపోతుంది? ఈ కారణాలు తీసుకున్నట్లయితే వాళ్ళ యొక్క ఆహారము, జీవన విధానం ప్రధానమైనవి. ఆహారంలో సరైన పోషకాలున్న ఆహారం తీసుకోకపోవడం వల్ల రోజు రోజుకి చాలామంది పురుషుల్లో వాళ్ళ యొక్క శక్తి తగ్గిపోతుంది. ఒక జీవన విధానంలో ఈ దురలవాట్లు అలవాటు ఉండడం, ఎక్కువగా సిగరెట్లు కానీ ఏదైనా బీడీ లాంటివి తీసుకోవడం, పాన్ లాంటివి తేవడం, అస్తమాను ఈ డ్రింక్స్ లాంటివి తీసుకోవడం, అంటే వైన్ లాంటివి తీసుకోవడం, ఇలాంటి వాటి దురలవాట్ల వల్ల వాళ్ళల్లో శక్తి హీనమవుతుంది. మన శరీరంలో శక్తి ఎలా పెరుగుతుంది, శక్తి ఎలా హీనమైపోతుంది అనే విషయం మీద సరైన అవగాహన లేకపోవడం వల్ల ముఖ్యంగా యవ్వనంలో ఉండేటప్పుడు వీటి యొక్క ప్రభావం అప్పటికేమీ కనపడదు కాబట్టి వాళ్ళకు సిగరెట్లు కాల్చినా, గుట్కాలు తిన్నా, లేదంటే ఎక్కువగా లిక్కర్ తీసుకున్నా అప్పట్లో కనపడదు కాబట్టి వాళ్ళు నిర్లక్ష్యం చేస్తుంటారు. తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత కానీ, లేకపోతే పెళ్ళైన 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో కానీ వాళ్ళు శారీరకంగా బలహీనంగా అయిపోయి లైంగిక సామర్థ్యం లేక తగినంత తృప్తితో పార్ట్నర్తో లైంగికంగా పాల్గొలేకపోతుంటారు. అందుకని మీరు ముందుగా మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆయుర్వేద శాస్త్రంలో వాజీకరణ చికిత్స అనే విధానం ఉంది. ఈ వాజీకరణ చికిత్సా విధానంలో శాస్త్రం ఎంత బాగా చెప్తుందంటే, ఆరోగ్యకరంగా ఉండే వ్యక్తి నిరంతరము మరింత ఆరోగ్యకరంగా తయారవడానికి కావలసిన ఆహారాన్ని, జీవన విధానాన్ని తప్పనిసరిగా ఆచరిస్తూనే ఉండాలి. రోజు రోజుకు మీరు ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడానికి తగిన కృషి చేస్తూనే ఉండాలి. ఏదో ఈరోజు ఏదో దొరికిన ఆహారం తిన్నాం, కడుపు నిండింది, గడిచిపోయింది అని అనుకున్నట్లయితే భవిష్యత్తులో మీ శరీరంలో తగినంత రోగనిరోధక శక్తి లేకపోవడము, తగినంత బలం లేకపోవడంతో మీరు బలహీనమైపోతే, మీ యొక్క భాగస్వామిని మీరు సంతృప్తి పరచలేకపోతే, మీ భాగస్వామితో సక్రమంగా పార్టిసిపేట్ చేయలేకపోతే, కొంతమందికి ఎంత సమస్యలు ఉన్నాయంటే కనీసం వీర్యకణాలు, ఆ వీర్యము, శుక్రకణాలు కూడా సరిపడంత ఉండడం లేదు. ఇంకా బాగా చెప్పాలంటే ఎవరికైనా పిల్లలు సరిగా కావడం, పిల్లలు కలగలేదండి అని వస్తే వాళ్ళని స్పెర్మ్ టెస్ట్ చేయించుకొని రండి, స్పెర్మ్ అనాలిసిస్ చేయించుకురండి అని పంపిస్తే వాళ్లకు ఆ యొక్క స్పెర్మ్ తీయడానికి కావలసిన ఆ యొక్క వీర్యం కూడా 1 ml 2 ml రావడమే చాలా కష్టంగా ఉంటుంది. కనీసం ఒక వ్యక్తికి ఒకసారి ఎజాకులేషన్ జరిగినప్పుడు 5 ml to 10 ml అయినా మినిమం రావాలి. అలాంటిది ఆ సరిపడినంత రాలేక వాళ్ళు టెస్ట్ చేయడానికి కూడా సరిపడినంత వీర్యం దొరకపోతుందని అంటే ఎంత బలహీనంగా తయారైపోతున్నారో ఒకసారి ఆలోచించండి. ఇక వీటిని బాగా అంటే మనకు లైంగిక శక్తిని బాగా పెంచుకోవడానికి ఆయుర్వేద శాస్త్రంలో చాలా రకాల ద్రవ్యాలు, ఆకుకూరల దగ్గర నుంచి, ఒక కూరగాయల దగ్గర నుంచి, పళ్ళ దగ్గర నుంచి, గింజ ధాన్యాల దగ్గర నుంచి, డ్రై ఫ్రూట్స్ దగ్గర నుంచి ఈ 5 రకాలు చాలా వాటిని చెప్పారు. కానీ వీటిలో ఈ శక్తిని పెంచగలిగే వాటిని మనం ఎవరు ఎక్కడా వాడుకోలేదు. ఉదాహరణకు ఆకుకూరల్లో రత్నపురుష అనే ఒక ఆకుకూర ఉంది. దాన్ని మనం సేకరించుకొచ్చి దాన్ని కూరగా వండుకొని తినొచ్చు, లేదా చూర్ణంగా వాడుకోవచ్చు, లేదా దాంతో లేహ్యం తీసుకోవచ్చు. కానీ ఈ ఆకుకూర తెలియదు చాలామందికి, ఎవరికి కూడా తెలీదు. ఎక్కడో ఆయుర్వేద శాస్త్రం తెలిసిన వాళ్ళలో, మూలికలు తెలిసిన వాళ్ళకు మాత్రమే ఇది తెలుసు. కానీ దీన్ని ఆకుకూరగా వండుకొని తినే అవకాశం ఉంది. ఎవరు తెచ్చుకున్నారు? ఈరోజు ఇది పండించి తప్పనిసరిగా అమ్మాల్సిన అవసరం ఏర్పడుతోంది. మార్కెట్లో దీన్ని పండించి అమ్మగలిగితే అలా పండించే వాళ్ళకు కూడా తగిన ఆర్థికంగా లాభంకు చేకూరే అవకాశం ఉంది. అంటే దాని గురించి కొంత పబ్లిసిటీ అనేది చేయాల్సిన అవసరం ఉంది. ఇక కూరగాయల్లోకి వచ్చేసరికి మనకు ప్రధానంగా ఈ గింజలు, దుంపలు ఇలాంటివి కూడా లైంగిక శక్తిని పెంచగలిగే ఉన్నాయి. వీటిని మనం లిమిటెడ్గా ఏ పండించిండే వాటిలో ఏ ఆలుగడ్డలు అంటే బంగాళదుంపలు అంటారు, వీటిని ఏ కందగడ్డను, చామగడ్డను వీటి తప్ప వీటి బియాండ్ మనకు వెళ్ళట్లేదు. కానీ మనకు వీటిలో లైంగిక శక్తిని పెంచగలిగే ఇంకొన్ని కూరగాయలు లాంటివి ఉన్నాయి, మనకి ఇక్కడ అందుబాటులో లేదు. ఇవి కొంత నార్త్ ఇండియాలో కానీ లేదంటే తూర్పు భారతదేశం వైపు అంటే అస్సాం అటువైపు వెళ్ళినప్పుడు కొన్ని రకాల అక్కడున్న కూరగాయల్లో దుంపలు తీసుకువచ్చి వండి తింటే చాలా అద్భుతంగా మంచి మంచి బలాన్ని పెంచగలిగేవి, చాలా లైంగిక శక్తిని పెంచగలిగేవి అలాంటివి ఉన్నాయి. ఇవి మనకు అందుబాటులో లేదు కాబట్టి, దాన్ని కొనేటోళ్ళు లేరు కాబట్టి ఎవరు ఇక్కడ పండించి ఇవ్వడం లేదు. అలాగే గింజ ధాన్యాల్లో ఆత్మగుప్త బీజాలు అని మనకు ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. అంటే దీన్నే దూలగొండి గింజలు అంటారు. ఇవి పొడి రూపంలో తీసుకోవచ్చు, లేహ్యంలాగా తయారు చేసి తీసుకోవచ్చు, లేదంటే దాన్ని మనం ఉడికించి రోజుకు 4-5 గింజలు తినొచ్చు, ఇలా చేసుకోవచ్చు. కానీ ఈ గింజలు ఉన్నాయన్న విషయం చాలామందికి తెలియదు. ఇవి ఒక ఆహారం లాంటివి, అంటే అదేదో మందులు కాదు. దీన్ని తినొచ్చా అని 100 రకాల డౌట్స్ ఉంటున్నాయి. ఎవరికైనా ఆత్మగుప్త బీజాలని అంటే కౌంచ బీజాలను తీసుకొచ్చి మీరు వాడుకోండి అంటే దాన్ని ఎలా వాడాలి అంటే, మీ ఇంట్లో ఒక బీన్స్ అంటే ఈ యొక్క గింజలు ఏవైనా, లేదా అలసందలు ఏదైనా, లేదా బొబ్బర్లు ఇలాంటివి ఏవైనా కూడా శనగలో పెసల్లో ఇస్తే ఎలా వండుకొని తింటారో, కనీసం ఇలాంటి వాటిని మనం వండి ప్రయోగం చేసి చూద్దాం, దాన్ని ఉడకబెట్టి తిని చూద్దాం, పొట్టు తీసిందను దాంతో ఏదైనా తయారు చేసి తిని చూద్దాం. ఈ చిన్న ప్రయోగాలు కూడా ఎవరు చేసుకోవడం లేదు. ఎవరైనా తెచ్చిస్తే తింటున్నారు.
సో ఈ కౌంచ బీజాలు ఈ లైంగిక శక్తిని పెంచగలిగే ఉన్నాయి. ఇంకా ఇందాక మీకు చెప్పిన దుంపల్లో మనకి ఇక్కడ అందుబాటులో ఉండే వాటిలో నేలతాడి దుంపలు, శతావరి దుంపలు, అశ్వగంధ దుంపలు ఇవన్నీ పనిచేస్తాయి. మరి వీటిని మీరు సేకరించుకోవచ్చు, మీరు తినొచ్చు, లేకపోతే మార్కెట్లో కూడా అందుబాటులో ఉన్నాయి. రోజు వాటి చూర్ణంని, అంటే ఇక్కడ నాణ్యమైన చూర్ణం కావాలి, దాంతో ఏదో ఒకటి అడల్టరేట్ చేసి అమ్మేటవాళ్ళు ఉంటారు. అలా కాకుండా మీరు ఒక మంచి దాన్ని తీసుకొచ్చి రోజు ఒక చెంచా పాలలోనో నీళ్ళలోనో కలిపి తీసుకున్నట్లయితే కూడా మంచి లైంగిక శక్తిని పెంచుతుంది. మరి వీటిని ఎందుకు చేయడం లేదు? ఎక్కడో 1% కూడా చాలా చేయట్లేదు. మేము ఎంత మార్కెట్ ఉంటుంది, ఎంతమంది తీసుకుంటున్నారో గమనిస్తే ఎక్కడో డాక్టర్లు వాటిని రాస్తే తప్ప ఎవరు కొనుక్కోవడం లేదు. స్వయంగా ఈ చిన్నపాటి పరిజ్ఞానం కూడా నేర్చుకోలేకపోతున్నారు. ఇవండి మనకు దుంపలుగా. ఇంకా డ్రై ఫ్రూట్స్, మీరు డ్రై ఫ్రూట్స్లో బాదాం తీసుకొచ్చి మేము ఎప్పుడు తింటున్నామని అంటున్నారు, కానీ ఆ బాదాంలో మంచివి ఏమున్నాయి, నిజంగా అవి సరిగా ఉన్నాయా లేదా అనేది మీరు కొంచెం మంచి క్వాలిటీ, దాంతో ఆమ్రా బాదాం అని వస్తుంది, అది ఉందని కూడా చాలామందికి తెలియదు. ఎందుకంటే అది కొంచెం కాస్ట్లీ ఉంటుంది, అది ఎక్కడో కొంతమంది మాత్రమే వాడతారు. ఈ మామూలు ఎండిపోయి నూనె తీసేసిన ఒక పనికిరాని యొక్క బాదాంని, అంటే కాస్ట్ చూసి ఆ కాస్ట్తో వాటిని తీసుకొచ్చి తింటే ఉపయోగం ఉండదు. మీరు ఆమ్రా బాదాం అని దొరుకుతుంది, దాన్ని తీసుకొచ్చి వాడి చూడండి, మీకు దానిలో ఫలితాలు వేరుగా ఉంటాయి. అలాగే వాల్నట్స్ కానీ పిస్తా కానీ ఇలాంటివి తీసుకోవచ్చు. ఆ డ్రై ఫ్రూట్స్ కాకుండా మనకిక్కడ అందుబాటులో మనకు ఈ మేడిపళ్ళు ఎండబెట్టిండేవి, రావి పళ్ళు అంటే ఎండబెట్టినవి, జువ్వి పళ్ళు ఎండబెట్టినవి, వీటిని మీరు ఆ చూర్ణాలను మీరు తీసుకున్నా కూడా మీకు లైంగిక శక్తి బాగా ఇంప్రూవ్ అవుతుంది. అంటే వేసుకున్న వెంటనే ఆ రోజే రావాలనుకుంటే సాధ్యపడదు, మీరు క్రమంగా వాడుతుండాలి. ఇది ఒక ఆహారంలాగా తీసుకోవాలి. మరి దాంతో ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, ఇది ఒక ఆహారం లాంటిది. కానీ దీనికి 100 రకాల డౌట్స్ ఉంటున్నాయి. ఆ డౌట్స్తో చాలామంది ఆగిపోతున్నారు. ఇలాంటి ఆహార పదార్థాలతో మీరు లైంగిక శక్తిని పెంచుకోవాలి తప్ప మీరు ఎప్పుడో తాత్కాలికంగా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏదో ఒక ట్యాబ్లెట్ ఇస్తే అది వేసుకొని ఆ రోజుకు ఆ రోజు ఒకవేళ తృప్తిపడి, లేదంటే దాంతో వచ్చే సైడ్ ఎఫెక్ట్లకు భయపడి మీరు వాటిని టెంపరీగా వాడుకుంటుంటే మీ జీవితం టెంపరీ అయిపోతుంది. అంటే తాత్కాలికమైన జీవితమే అయిపోతుంది తప్ప జీవితకాలం తృప్తిగా జీవించలేరు, తృప్తిగా ఉండలేరు. మీరు ఇలాంటి వాటిని నిరంతరం వాడుకుంటుంటే మీ యొక్క మంచి లైంగిక శక్తితో మీరు మీ యొక్క కాపురాన్ని కానీ మీ యొక్క పార్ట్నర్ని, మీ యొక్క భార్యను సంతృప్తిపరచగలిగే అవకాశాలు ఉంటాయి. మీరు తృప్తికలుగా ఉండగలుగుతారు. ఎప్పుడైతే లైంగిక శక్తి వాళ్ళలో తగ్గిపోతుందో మానసికంగా, శారీరకంగా బలహీనంగా తయారైపోతారు. సో ఇవి మనకు అందుబాటులో. ఇంకా వైద్యుల, ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో వెళ్తే ఇంకా చాలా రకాల ఔషధాలు వీటిని రకరకాల ద్రవ్యాలతో సేకరించి తయారు చేసినవి ఉంటున్నాయి. ఇది వైద్యుల పర్యవేక్షణలు తీసుకోవాలి. మీరు ఎక్కడైనా మీకు దగ్గరలో ఉన్న ఆయుర్వేద వైద్యం సంప్రదించండి, లేదంటే నన్ను సంప్రదించవచ్చు, ఎవరైనా సంప్రదించవచ్చు. ఇలాంటి వాటితో మీరు శారీరకంగా ఆరోగ్యకరంగా మంచి వీర్యవంతుడిగా, మంచి శుక్రశక్తి కలిగిన వ్యక్తిగా, బలవంతుడిగా, ఆరోగ్యవంతుడిగా, తృప్తికరంగా జీవించండి. ఇది మనకు ఆయుర్వేదం ఒక శాస్త్రీయంగా చెప్పిండే విధానం. ఇక మీకు ఉద్రేకపరిచే ఔషధాలు, లేకపోతే మిమ్మల్ని భ్రమపరిచే ఔషధాలు, లేకపోతే మీకు రండి మీకు ఇప్పుడే ఒక్కరోజు 24 గంటల్లో మీకు చాలా రకాలు చూపిస్తాం, మీరు 24 గంటల పాటు సెక్స్ చేస్తూనే ఉండొచ్చు, లేకపోతే మీకు 100 మందితో అయినా సెక్స్ చేయొచ్చు, ఇలాంటి ప్రకటనలు చూసి భ్రమపడి వాటి వెంబడి పడకుండా మీ ఇంట్లో మీకు అందుబాటులో ఉండే వాటితో మీరు ఆరోగ్యకరంగా తయారు చేసుకోవడానికి చాలా అందుబాటులో ఉన్నాయి. లేదా కొద్దిపాటి ఔషధాలతో నిరంతరం మీరు ఆరోగ్యకరంగా కాపాడుకోవడానికి ఉన్నాయి. ఇలాంటి వాటిని మీరు వైద్యుల పర్యవేక్షణలో తీసుకుని కానీ, లేదంటే వీటి విజ్ఞానాన్ని మీరు నేర్చుకుని కానీ వాడుకొని జీవించి ఆరోగ్యకరంగా, సంతృప్తికరంగా, సంతోషంగా బ్రతకండి. నమస్తే.